ఒక్క పోస్ట్ అయినా కూడా కొత్తగా విడుదల చేయలేదు. అందుకోసం మేము ఇలా నిరుద్యోగ విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాము. మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, రాహుల్ గాంధీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మీరు చెప్పిండ్రు, ప్రియాంక గాంధీ చెప్పిండ్రు, మీరు చెప్పిన తర్వాత ఇలా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా నిరుద్యోగులన్నీ కనీసం పట్టించుకోవట్లేదు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి. కేవలం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ప్రకటనలతోటి, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తోటి మన మంది పిల్లలను మా పిల్లలు చెప్పుకున్నట్టుగా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాల్ని తానిచ్చినట్టుగా చెప్పి ఉద్యోగ మేళాల పేరిట చెప్పి మొత్తం కూడా ఇప్పటికి కూడా ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు. అందుకోసం మేము డిమాండ్ చేస్తాము. విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య ద్వారా ఓయి విద్యార్థుల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. నిరుద్యోగుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. ఇమీడియట్ గా జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి, ఇమీడియట్ గా నోటిఫికేషన్ ఇవ్వండి. ఇలా గ్రూప్ టూ ఉద్యోగాల్ని రెండు వేలకు పెంచండి, గ్రూప్ త్రీ ఉద్యోగాల్ని మూడు వేలకు పెంచండి. అట్లాగే డిఎస్సి మెగా డిఎస్సిని ఇలా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాదు, ఇవాళ మీరు ఈ రకంగా పోలీసులతో దౌర్జన్యం చేస్తూ మీరు గతంలో ఏం చెప్పిండ్రు? ప్రజాపాలన చెప్పిండ్రు, ప్రజాపాలన చెప్పిండ్రు, మేమందరం కూడా వస్తామని చెప్పిండ్రు. ఇవాళ మేము శాంతియుతంగా
రాష్ట్రంలో దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిరుద్యోగులను మోసం చేసి ఇవాళ నిరుద్యోగులను జాబ్ క్యాలెండర్ కాదు ఇది, కాంగ్రెస్ మోసపూరితమైనటువంటి క్యాలెండర్. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
అధికారంలోకి వచ్చిన నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ నశించాలి. రేవంత్ రెడ్డి దౌర్జన్యం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఇదే వినాయం, ఇదే వినాయం.
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి పోలీసులతో ఆపలేము. రేవంత్ రెడ్డి గారు
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
చాలా దుర్మార్గంగా
విడుదల చేయాలి రెండు లక్షల ఉద్యోగాలు,
తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఈ రకంగా పోలీసులతోటి మా ఉద్యమాన్ని ఆపలేరని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాము.
విడుదల చేయాలి రెండు లక్షల ఉద్యోగాలు. దౌర్జన్యం నశించాలి రేవంత్ రెడ్డి దౌర్జన్యం, నిరుద్యోగులపై రేవంత్ రెడ్డి దౌర్జన్యం నశించాలి.
నశించాలి, నశించాలి, నశించాలి. వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. రెండు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి రెండు లక్షల ఉద్యోగాలు.
ఎమ్మెల్యేలు కూడా
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.